ఏమైంది తమ్మి?
ఏం లేదన్న, అదే ఎంత జాగా ఉంది కదా.
కాదా లోపల.
పోదామన్న. అయితే ఏమనుకున్నా అంటే వెనక జాగా ఉంది కదా, అయితే అలా ఇల్లు కడదామని ఆలోచిస్తున్నా.
మరి పొజిషన్ పిలిచినావా?
కొంచెం గంగయ్య బాపుని పిలిచిన, వస్తా అన్నాడు.
మన ఊరైనా సరే పట్టుకో, మన నిజాలు నువ్వు పట్టుకో, మంచిగా మంచిగా ఉందాం మనం.
మా బాపుని సరే.
ఏమన్నా నడిమిట్ల సగం సంధియకు, నువ్వు ఏడు మంది ఉరి కావద్దు.
సరే సరే అన్న.
మన అయ్య పేరు ఎట్లుందో అదే పేరు నిలబెడు.
సరే అన్న. ఆ బాపుని రమ్మని చెప్పిన, వస్తున్నా అన్నాడు. వచ్చిన తర్వాత ఆయనతో కొలిసి అది ఎట్లా ఎంత వచ్చిందో చూద్దామని.
కానీ సరే.
ఇంకేనా? బాపు, నీ గురించే చెప్తున్నా బాపు. సరే బాపు, పోదాం బా. దా అన్న పోదాం.
పోదాం.
సరే.
ఎక్కడ ఉందిరా నా జాగా వంచిన కాడ ఎక్కడ
ఆడ కనీలు ఉన్నాయి, ఆ కనీలు నేను చూపుతావా?
ఇది తెలుసా గంగయ్య బాబు?
ఆడ కనీలు ఉన్నాయి, ఆ కనీల కంటే చూద్దాం ఇక.
సుజన్ 11 ఫీట్లు దాకొలుతుందా?
బాబు
11 ఫీట్లు ఆ దాకుంటుంది నీది. కొలుచుకో, ఇల్లు కట్టుకోయి.
ఏదుందా ఆ కనే కాదు అక్కడ అసలు, ఆ కనే కాదు అది.
మాట్లాడుతున్నావు ఎంత?
ఇగో చెట్టు అద్దులు ఉంటుంది నాకు, ఇగో కానీ ఇక్కడ ఈ అద్దు నుంచి ఉంటుంది నాకు. అది తెలుసా జానా ఈడికెళ్ళి ఉంటది, ఈ చెట్టు అద్దు నుంచి ఉంటది నా జాగా.
అరే తమ్మి చెప్పింది ఇంద్రా, ఏ పెద్ద మనిషి కొలుతలేరా?
కాదన్న, ఇది నాకు 22 చెట్టు అద్దు నుంచి వెళ్ళి ఉంటది నాకు జాగా.
లెక్క కాదా?
పెద్ద మనిషి వచ్చి కొలిసింది అది కూడా లెక్క కాదారా తమ్మి?
ఆడాకో
ఏ నువ్వు కూడా మా అన్న దిక్కే ఉన్నావు బాబు, నువ్వు మా అన్న దిక్కే మాట్లాడుతున్నావు, నువ్వు కూడా ఇద్దరు ఒకటే ఉన్నట్టున్నారు మీ ఇద్దరు.
అరే నీ ఆగం కాగం చేయబట్టి నువ్వేమో చేసేటట్టున్నారు.
పిలిచింది ఆయననే రాదు. ఇంటర్నెట్ చెప్పిన ఇంటర్నెట్ ఎందుకని ఇట్లా?
ఏం చేయాలి, వాడు చిన్నప్పటి నుంచి అంతే. వాడు మా మాట వినడు, నా అయ్య మాట వినడు, వాని పాట వాందే.
ఎంత చెప్పినా అదే మంకు పెడుతుండు, అట్లే ఉంటుండు. అయిన మంకు అయినేనా?
రేపు అన్నదమ్ములు కూడి ఉంటారు మంచిగా, అట్లా కూడి ఉండాలని ఆలోచన లేదు ఎవరికి.
లేదు లేదు, ఉంటలేరు. అన్న ఎవరో తమ్ముడు ఎవరో ఇయ్యాలని
మనం మనం పంచుకోవాలి, తినాలి, తాగాలి, సపరేట్గా ఉండాలి. కానీ కుటుంబ వ్యవస్థ అట్లా నడవది.
అంతే నడవదు మరి. అన్నదమ్ములు గట్టి ఉంటుంది, అన్నదమ్ములు ఉన్న కాడ అంతే.
ఇక అన్నయ్య నేనే ఓపిక పట్టుకుంటే ఏం చేస్తే ఇంట్లో సొంటోళ్ళు ఉంటారు కదా.
బా ఇద్దరు మెల్లగా మాట్లాడుకుంటూ మెల్లగా వస్తున్నా, మీ ఇద్దరు ఒకటే, మీ సంగతులు చెప్తే ఒక్కొక్క బ్రాంచ్.
అరే తమ్మి ఆగురా తమ్మి, నువ్వు ఎందుకు ఆగమవుతున్నావు ఇటు రారా తమ్మి.
ఏ పో మీ సంగతి చూసుకుంటా పో, ఇద్దరిది ఒక్కొక్క సంగతులు చెప్తా ఎటైతే గట్టు.
వీడు చెప్తున్నాడు, వీడు ఏం చేస్తాడు,
ఎందుకు చెప్తా అట్లా చెప్తూ అందు ఉరకంతి దొరకచ్చుకుంది. భయం ఏంది భయపడేది?
పంప కొల్లేరేసేట్టున్నాడు.
మరి ఎందుకు భయపడేది? ఉరకంతి.
ఇలా ఇలా ఇంకా చెప్తా ఒక్కొక్క సంగతి. ఎట్లయితే కట్టు.
అరే ఏమైంది సీజన్ ఉరుకుతున్నావు, ఏమైంది?
ఏ అట్లా పడి పోతున్నా అన్న ఇక నేను.
ఎందుకో ఏమైంది?
ఏం లేదన్న, చిన్న లొల్లయింది.
ఎందుకో
ఏ జాకాడ కొంచెం లొల్లయింది.
ఏం జాగా, మీరు మంచిగానే ఉంటారు కదా,
ఏం మంచిగా ఉన్నా ఏ మొత్తం తక్కువ తక్కువ వేసి తక్కువ కొలిచింది నాకు. ఆ పాలు తక్కువ.
ఎందుకో మీ అన్న మంచోడే కదా, గట్లెందుకు చేసిండు?
ఏ మంచిగా మన సంగతి తర్వాత చూసుకుంటా అన్న ఇక నేను.
ఏ ఇట్లా ఇట్లా ఇది పట్టుకో, ఇటు పట్టుకో. అరే నువ్వు ఆగు, ఇది ఆగు ఆగు ఆగు, దాన్ని కొంచెం సంధాయించుకోవాలి.
ఏం నడుతా అన్న, అంతగానం తక్కువ ఇస్తారా అన్న? కనులు ఇష్టం వచ్చిన కాడ కనులు వాచుకుని గిదేని జాగా అంటే అయిపోతుంది ఇక.
అద్దులు పెట్టిరా మరి పెద్ద మనిషి వచ్చి?
పెట్టిండు అద్దు అద్దే కాదు, అద్దున్న కానీ పెట్టలే అది, అద్దు కానీ కూడా పెట్టలే.
అందుకని కూడా పెట్టలేదా? అందుకని పెట్టకపోతే మరి జాగ ఎట్లయితుంది? మీ అన్న గంత మంచోడే కదా, గట్ల ఏం చేయడు కదా,
మరి అట్లా ఎత్తున అందరు ఒకటైంది. ఇప్పుడు నన్ను ఒక్కని వేరు చేసి పారేసిండు.
అంతేనా? అరే నువ్వు చిన్నవాని మంచిగానే చూస్తాడు కదా.
అట్లా ఉన్నదన్న మరి అందుకే చెప్తే వాళ్ళ సంగతి చెప్తానే అటు రోడ్డు ముఖాన పోతే పెద్ద మనుషుల దగ్గరికి పోయేస్తా ఇక.
ఓకే ఓకే, అది ఏదన్నా వాడకట్ల ఒక లొల్లి అయితే చాలా అయింది. తమ్ముడు గెలుతాడా మరి అన్న గెలుతాడా? మరి మధ్యలోడు ఎన్ని తెంగిపోతాడు?
ఎటు పోయిండో ఏం చేస్తాడో మళ్ళీ ఏమనుకుంటాడో అసలు చెప్తే అర్థమే కాదు వీనికి. వీనితోని
రా అన్న ఇటు జాకాడికి ఉందా రానాడు.
ఎందుకురా తమ్మి ఆగమవుతావు నువ్వు?
ఏ నువ్వు రా ఫస్ట్ అన్న. అన్నది జాగా ఈడు దాకుంటుంది అన్న.
అరే ఎందుకురా చెప్తే నువ్వు అర్థం చేసుకోవారా? అన్న చెప్పింది కాగితాలు రాసిచ్చింది కదా అయ్యా.
ఏడా కాయిదాలన్నా?
అరే అర్థం చేసుకోవారా నువ్వు?
ఏడాకాయ ఈడు దాకా నా జాగా అద్దు ఉంటుంది.
నువ్వు చిన్నప్పటి నుంచి ఇంతేనారా, మారవారా నువ్వు? ఇక పెళ్ళి అయింది, పిల్లలు ఉన్నారు.
కావాలే తొప్పుతావు నేను.
అరే ఏందిరా అన్నని మర్యాద లేదు ఏం లేదు. జర అయితే చచ్చిపోయేది ఉంటుంది అమ్మయ్య. నమస్తే అన్న.
నమస్తే. కూర్చో. ఏమైంది?
ఏం చెప్పాలన్న, నిన్న మా అయ్యా ఎవరు కావాలో పంచించిండు.
ఏమైంది పని? అవును, మీ ఇంటికాడదా?
తమ్ముడు కొలిపించుకుంటా అంటే పెద్ద మంది తీసుకొచ్చి కొలిపించిండు. కొలిపిస్తే నిన్న నాకు తక్కువ వచ్చింది, నీకు ఎక్కువ వచ్చింది, నా కాదే కాదు జాగా అని వాళ్ళు పెట్టి నా మీద బండి ఎత్తేసిండు.
లొల్లి పెట్టుకుంటారా?
ఇప్పుడు బండి ఎత్తేసిండు. ఏం చేయాలి అన్న నేను విలువ లేదు ఏం లేదు అని పిలిపించి మరి పిలిపించి మాట్లాడు.
ఎందుకు లొల్లి పెట్టుకోరు కదా, పిలిపియాను మరే.
హలో తమ్మి, ఏమైంది? గొడవ పెట్టుకున్నారట. అదే మీ అన్న వచ్చిండు వీటికి ఇంటికి రా, ఇంటికి రా ఒకసారి. కాగితాలు తీసుకొని రా. ఉన్నాయా నీకు? అవి తీసుకురా, ఇటు తీసుకురా. ఎందులో పెట్టుకుంటారు? ఓకే అని ఎడతాను. అది వాడు పేపర్ పట్టుకురాను, జల్దిరా. పేపర్లు ఉన్నాయా మరి?
పేపర్లు ఎక్కడైనా పేపర్లు లేవు. అప్పుడు రెడ్డి లెక్కనైనా మా అయ్యగారు అట్లా వేసిపోయాడు.
పేపర్లు లేకపోతే ఎట్లా ఆడతారు? పేపర్లు కావాలి కదా మొత్తం. ఇప్పుడు అన్ని చూస్తారు, ఆన్లైన్లో చూస్తారా, చెక్ చేస్తారు. పేపర్లు లేకపోతే ఎట్లా అయితే
ఇక ఏదో మా ఇద్దరు నడుము లొల్లి కాకుండా ఏదో నువ్వు సెట్ చేయి, ఏదో ఎట్లా చేసి
ఏం చెక్ చేయాలి? ఎన్ని
ఏదో ఎట్లా సెట్ చేయి.
వీటికి ఏమవుతుంది?
ఇక అన్నదమ్ములమే కాదన్న, బయట
కొంచెం అయిపోయిన పని అన్నదమ్మే పని అయిపోయినాక ఇంకోటి చూడు. అన్నదమ్మే పని అయిపోయినాక ఇంకోటి చూడు.
నువ్వు అది సెట్ చేయన్న.
చేస్తాను, నేను చెప్తా అత్తరు కదా ఇప్పుడు. సరే నేను చెప్తా.
వస్తాను.
నమస్తే దా. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు భయపడుతు, నువ్వు కూర్చో, దా కూర్చో కూర్చో.
నాకు ఏం రాయిండు నాకు
ఏం కాదు, నువ్వు భయపడదు, కుర్చీ కూర్చో. ఏమైంది? ఏమో కొట్టకందుకు పోయినావట మీ అన్న కానీ అయినా కొట్టుకుంటారా?
అన్న జాగ్రత్త అద్దులు కరెక్ట్ పెట్టాలి అన్న.
అదే ఉంటుండే పేపర్లు ఉన్నాయా నీకు? ఏం పేపర్లు అవి? ఇద్దే గతగానే మనం ఏం మొత్తం ఏడ్చుకుంటా. అన్నలే చిన్నలే పెద్దలే, నువ్వు గట్ట ఎందుకు మరవాడుతున్నావు?
నిన్న విలువ లేదు.
ఎక్కడిది? ఎవరు రాసి ఇచ్చారు నీకు పని పేపరు?
ఇది అప్పట్లో బాగున్న టైంలో ఇది ఒకటి నా దగ్గర ఉందన్న పేపర్.
ఇందులో ఏముంది? ఇందులో ఏం లేదు కదా, మ్యాటర్ లేదు కదా. అటు నీ పేరు మీద రాసిండు కానీ సంతకాలు లేవు, ఏం లేవు. దీని ఎవరి సంతకాలు లేవు కదా, ఎంఆర్ఓ సంతకం లేదు. ఇది ఆన్లైన్లో ఎక్కుతుందా? ఇది నడవదు. ఇది అటు డూప్లికేట్ పేపర్లు ఇవి. ఈ పేపర్లు నడవవు ఇవి. ఈ ఒరిజినల్ కాదు. అటు ఏం లేదు చూడు, నువ్వే సంతకాలు ఉన్నాయా అన్న? ఎవరి సంతకం లేదు. ఇది ఒకటే, అది పేపర్ అంతే. అది మీ అయ్యా అప్పుడు ఎప్పుడు నీకేం చెప్పిండో కానీ ఇవి కాదు. ఇది
అట్లా నువ్వు అయినప్పుడు బిడ్డ ఇవి జాగ్రత్త పెట్టు, పెట్టిండు నాకు.
పెట్టిండు కావచ్చు కరెక్టే, కానీ ఇవి డూప్లికేట్. ఇవి జల్లై నీ వందే భూమి అది. ఈ జల్ల, ఈ పేపర్ జల్లది. నీకు ఇంకా లొల్లిని పెట్టుకుంటారు మీ పొలం కాడ ఇంకా ఉంటే చూసుకొని వెళ్ళిపోయి ఇల్లు విడిచిపెట్టు, నువ్వు లొల్లి పెట్టుకోక ఊకే. అది పేపర్లు అట్టి డూప్లికేట్ పేపర్లు అవి. మీ అన్న దగ్గరనే ఒరిజినల్ పేపర్లు ఉన్నాయి, చూపించిండు నాకు ఆల్రెడీ. సంతకాలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి అవన్నీ.
ఏందన్నా అట్లా అంటున్నావు ఈ పేపర్లో అంటున్నావు?
ఆ పేపర్ కాదు తమ్మి, అవి డూప్లికేట్ పేపర్ అవి లేవు, సంతకాలు లేవు, ఎవరి సంతకాలు లేవు. ఏం చెప్తాయి అవి? ఆ పేపర్లు పట్టుకుని ఏం చెప్పాలి? ఇప్పుడు ఎడితే సంతకాలు అయినా కానీ అది ఏం నడవే అవి. మీ అన్న దగ్గర పేపర్లు ఉన్నాయి, ఒరిజినల్ పేపర్లు అవి.
కాదన్నా ఇల్లు ఉన్నాయా అన్న మ్యాటర్ ఇది అంత మంచిగానే.
మ్యాటర్ ఉన్నది కానీ తమ్మి అందులో ఏం నడవదు, అది ఏం రాయలేదు, సర్వే నెంబర్ లేదు, ఏం లేదు, ఆ పేపర్ లేదు, సంతకాలు లేవు ఉన్నాయి అవి. అట్టే అన్ని పేపర్లు అవి. మీ వాని భూమి పట్టుకుని మళ్ళీ మీ వాని పరవాడ పడితే అది నడవే పేపర్లు అవి. నువ్వు ఎక్కడికి పోకు, ఎక్కడికైనా నడవే అవి.
అవునా సరే అన్న.
టెన్షన్ పడకు నువ్వు, నేను చూసుకుంటా అన్ని. ఇక నేను ఇంకేం మాట్లాడే చెప్పినా కదా, ఏడికి పోయినా కానీ ఎవరితో మళ్ళీ నేను మాట్లాడుకుంటాను. నువ్వు ఆగం కాకు, ప్రశాంతంగా ఉండు, నీకే అవుతుంది పో. సరేనా?
ఇక నువ్వే చూసుకో, ఎట్లా చూసుకో, నువ్వే సెట్ చేయాలి.
నేను సరే, నేను సెట్ చేస్తా పో.
ఇక నీ మీద భరోసా కొద్ది సంతోషం.
నేను సెట్ చేస్తా పో, అంతే పో, అంతలో ఏమైతే పో, నువ్వు భయపడకు. వీళ్ళు చిన్నదానికి పెద్దదానికి అన్ని అత్తలు పైసలు నాశనం చేసుకుంటారు తప్ప అట్టిగా పైసలు ఇంట్లో కూర్చొని మాట్లాడుకునే దానికి ఎందుకు వీళ్ళకు లొల్లీలు? పిచ్చోళ్ళు పోయారు అందరు, పిచ్చోళ్ళు పోయారు అందరు.
ఏం చేద్దాం? రాజుకన్నా ఫోన్ చేద్దాం. రానా, ఏమైనా పైసలు లేకపోతే ఏ నెత్తి ఖరాబ్ అవుతుంది అన్న. నువ్వు పైసలు ఊరికే అట్లా చెప్పకన్నా, లేవు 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 అని. నెత్తి ఖరాబ్ అయితే మందా పోదామని. అరే నువ్వు ఇయ్యే ఇస్తే మనమే మందా పోదాము, సరేనా?
ఇంకా ఎప్పుడో చెప్తే ఎప్పుడో పైసలు పట్టుకుని వస్తూ మంది తాగుదాం, అయిపోవు కదా లెక్క.
సరే తెచ్చినా ఇప్పుడు పైసలు.
తెచ్చినా పోదాం బా.
సరే ఇంకా
మరి ఏమైంది, నెత్తి ఖరాబ్ అయితే పని ఏం జరిగింది?
ఏం చాలా లొల్లైందన్న, పది లొల్లైంది, బండలా పట్టే కడిగింది, బండలా పట్టిన మామూలు మీదకి.
ఏం కూడా అవునా?
ఈ మళ్ళా పెద్ద మనిషి దగ్గర ఆయన కూడా మన దిక్కే సపోర్ట్ చేస్తుండు, మామూలు దిక్కు.
మరి ఎట్లా ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నా?
ఇంకో మన దిక్కు ఎవరైనా మాట్లాడేటోళ్ళు కావాలన్న, అదే చూద్దామని.
ఉన్నారు మన దగ్గర మాట్లాడేటోళ్ళు మరి.
ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు, తీసుకుపోతాను.
మరి ఉంటా పోయి పోంపా.
పోదాం మరి.
పోంపా.
ఏమైంది నాయన?
గురువు గారు, నాకు నిద్ర కరెక్ట్ పడతలేదు. ఇంటి ముందట వెహికల్స్ బాగా తిరుగుతున్నాయి, సౌండ్స్ బాగా వస్తుంది, నిద్ర పడతలేదు. ఏం చేయమంటారు సార్?
నీ సమస్య నాకు అర్థమైంది. అక్కడ స్పీడ్ బ్రేకర్లు లేవా?
చెప్పండి గురు. స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి స్వామి, అయినా కానీ ఆ స్పీడ్ అంత స్పీడ్ తోటే పోతుర్రు ఉన్నారు. మనం ఎంత చెప్పినా కానీ పట్టించుకుంటలేరు. ఏం చేయమంటారు గురూజీ?
సరే, నీ సమస్య నాకు అర్థమైంది.
చెప్పండి గురు.
నీకు 2 నిమ్మకాయలు ఇస్తా, తీసుకెళ్ళి ఆ స్పీడ్ బ్రేకర్ దగ్గర కోసి అక్కడ పరి.
ఆ, ఆ, ఆ,
మరలా 2 రోజుల తర్వాత రా, 2 కోడిగుడ్లు ఇస్తా.
ఆ, ఆ,
ఆ స్పీడ్ బ్రేకర్ దగ్గర పగలగొట్టి దాని చుట్టూ కుంకుమ పసుపు చల్లు.
ఆ,
ఆ స్పీడ్ బ్రేకర్ మీదకి వెళ్ళి ఏ బండి వచ్చినా కానీ ఆ స్పీడ్ బ్రేకర్ కానీ ఆగుతుంది.
ఆ,
నీకు ఎలాంటి సమస్య ఉండదు. నీ సమస్య నాకు అర్థమైంది. నీకు బండి అనేది ఆడికి వస్తుంది కానీ ఆ స్పీడ్ బ్రేకర్ మీదకి వెళ్ళి మాత్రం పోదు.
ఆ. ఓకే గురూజీ.
సరే నాయన.
ఈ నిమ్మకాయ దగ్గర పెట్టుకో, రేపు రా. ఈ నిమ్మకాయలు అక్కడ పెట్టు, రేపు రెండు కోడి ఇస్తా, స్వీట్ బేకర్ దగ్గర నీ సమస్య మొత్తం వెళ్ళిపోతుంది.
ఓకే గురూజీ.
శిష్య,
స్వామి.
కస్టమర్లు వచ్చిన తర్వాత నేను ఇలా సైగ చేస్తాను, వెళ్ళి ఇలా ఇలా చేస్తాను, వెళ్ళి ఇలా ఇలా 2 సార్లు చేస్తాను.
ఇలా ఇలానా? ఇలా ఇలానా?
అప్పుడు వెళ్ళి కలెక్షన్ వసూలు చేసుకో.
సరే.
అర్థమైందా?
అయింది అయింది అయింది. ఇప్పుడు పోనా?
వెళ్ళు.
యాదగిరి అన్న,
గురుగారు
స్వామి కలెక్షన్ డబ్బులు అడుగుతుండు.
కలెక్షన్ డబ్బులు అడుగుతున్నా. సరే స్వామి.
ఇవి సరిపోవు.
ఏ చూడు స్వామి, సమస్య పరిష్కారం అయినాక ఇస్తాం కానీ ఇప్పుడుదే అయిపోయిందా? మళ్ళీ వస్తాం కదా, రమ్మన్నాడు కదా గురువు గారు.
సరే సరే, మర్చిపోకుండే. జై జగద్గురు.
జై జగద్గురు.
జై జగద్గురు. చెప్పు రాజన్న.
మనోడు ఉన్నాడు, మనోడికి ఒక సమస్య వచ్చింది, గురూజీకి చెప్పి సాల్వ్ చేయి, సరేనా?
సరే, ఓకేనా? సరే చేస్తా.
ఇప్పుడు అది కూడా మాది కూడా.
చెప్పు మ్యాటర్ ఏంటి మొత్తం?
అదే మా ఇంటికాడ లొల్లయిందన్న కొంచెం.
ఓకే.
మా అన్నతోటి ఇంటికాడ కొంచెం జాబ్ పంచాయతీ బాగా గొడవ అయింది.
ఓకే.
అదే వేరే పెద్ద మనుషుల దగ్గరికి పట్టుకుపోయిండు మా అన్న. పట్టుకుపోతే వాళ్ళు ఏమో మా అన్న దిక్కే మాట్లాడుతున్నారు, ఇక వాళ్ళకేమైనా పైసలు ఇచ్చినట్టున్నాడు. వాళ్ళ దిక్కే మొత్తం మాట్లాడుతున్నారు అందరు.
ఆహా.
మనకేంటంటే మనది నాకు జాగా నాకు వచ్చినట్టు చేయాలి.
చేస్తాడు, అన్నీ చేస్తాడు మన స్వామి గారు. వశీకరణం కూడా చేస్తారు. కానీ ఒక పని ఏంటంటే నువ్వు కూడా డబ్బులు ఇవ్వాలి. నీకు ఏ అనుకున్న పని అవుతుంది, నీకు ఏ అనుకున్న పని అవుతుంది. వాళ్ళు ఎట్లా వాళ్ళ దిక్కు మాట్లాడినో మీ అన్ననే నీ దిక్కు మాట్లాడేటట్టు ఇస్తాడు, కానీ డబ్బులు తగులుతాయి.
సరే స్వామి ఇస్తా.
1 లక్ష రూపాయలు అయితే మళ్ళీ
సరే స్వామి ఇచ్చేస్తా.
తీసుకొచ్చినావా? మొత్తం ఉన్నాయా?
1,00,000 రూపాయలు.
సరే చాలు. స్వామీజీ అన్నీ చెప్పిన.
నీ ఎవరి దగ్గరికి వెళ్ళినావు మీ ఊర్లో?
మా ఊరు పెద్ద మనిషి.
పెద్ద మనిషి వాళ్ళందరూ ఎవరెవరి దగ్గరికి వెళ్ళినా వాళ్ళందరి పేర్లు మా శిష్యుని దగ్గర ఇచ్చిపో. నేను మంత్రించి పూజ చేసి వాళ్ళందరి నువ్వు చెప్పినట్టు వశీకరణ చేస్తా, చెప్పినట్టు వశీకరణ చేస్తా.
సరే సరే స్వామి.
ఖచ్చితంగా నీకు ఫలితం ఉంటుంది, నువ్వేం టెన్షన్ తీసుకోకు. ఏ ఏ భూమి జాగా కొట్లాట కాదు, నీ దగ్గరికి ఎవరు రాడు. నిన్ను చూస్తేనే భయపడట్టు పోయేటట్టు చేస్తా, నిన్ను చూస్తేనే భయపడట్టు పోయేటట్టు చేస్తా.
సరే.
అర్థమైందా? నువ్వేం టెన్షన్ పెట్టుకోకు. ఆ లిస్టులో ఎవరెవరు పెద్ద మనుషులు ఉన్నారు వాళ్ళందరి పేర్లు మా శిష్యుని దగ్గర రాపిచ్చి వెళ్ళు. అర్థమైందా? ఈ నిమ్మకాయలు ఇస్తాను, దగ్గర పెట్టుకో. ఎటువంటి మంత్రాలు తంత్రాలు చేసినా నీ దగ్గరికి ఏది రాకుండా నేను చూసుకునే బాధ్యత నాది.
తీసుకో నాయన, నీకు శుభం కలుగుగాక.
జై జగద్గురు స్వామి.
అది ఎంత ఉంటుందట ఆ భూమి విలువ?
ఒక 10, 20, 15, 20 లక్షలు ఉంటుంది.
ఇప్పుడు ఎంత పెట్టాడు మన కట్నం?
ఒక లక్ష రూపాయలు, లక్ష రూపాయలు.
మనము ఇంకొక 3-4 లక్షల దాకా గుంజాలి.
ఇట్లా.
ఇవి తెలుసు కదా, అక్కడ పెట్టేసేయి.
సరే.
ఇంకొక 3-4 లక్షల దాకా ఖచ్చితంగా గుంజాలి.
అంతే.
మనము వాళ్ళ వీక్నెస్సే మనకు ప్లస్ పాయింట్, దాన్ని మనం కాపాడుకోవాలి.
అంతే.
అతని వీక్నెస్సే మనకు ప్లస్ పాయింట్, దాన్ని మనం కాపాడుకోవాలి. అతన్ని వదిలిపెట్టకు.
లే లే. సరే సరే, అలా పెట్టేస్తా.
పెట్టిరా.
గురుగారు, ఇలా వాళ్ళు రాచడం లేదు, రావడం లేదు ఇలా.
ఏమో అది దాని గురించే చూస్తున్నాను శిష్య.
రావాలి రావాలి, మనకు రాకపోతే మన కోట ఎట్లా రింగుతుంది? అదే స్వామి ఎన్నిటైనా ఫోన్ చేస్తాను, మాట్లాడు. హలో, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, స్వామికి ఇస్తా, మాట్లాడు. ఆయన మాట్లాడుతాను.
చెప్పు నాయన.
పని ఎంతవరకు వచ్చింది స్వామి?
మీ పని మీదే ఉన్నాను నాయన, మీ పని మీదే ఉన్నాను. కానీ ఇంకా కొంచెం ఖర్చు అయ్యేలాగా ఉంది. మీ పని చాలా సులభంగా లేదు. బేతాళుని పూజ చేయాలి, అందుకోసమనే దానికి చాలా ఖర్చు అవుతుంది. మరి మీరు ఇంకేమైనా డబ్బులు అరేంజ్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే
సరే ఇచ్చేస్తా స్వామి, చేయండి మీరు ఏమన్నా చేయండి, కానీ నా సమస్య మొత్తం పరిష్కారం కావాలి.
పరిష్కారం అవుతుంది నాయన. మీ పని చేయడానికే నేను ఉన్నాను. మా శిష్యుడితో మాట్లాడు, చెప్తాడు.
హలో, అన్నా, అయితే స్వామి మీద పూజ చేస్తాడు, ఆ డబ్బులు ఇచ్చి అరేంజ్ చేయి ఫస్ట్, అది తీసుకుంటా చేసేస్తాడు మళ్ళా.
సరే స్వామి.
సరే, రేపు రండి మళ్ళా.
సరే.
సరే.
తిరుపతి అన్నకు ఫోన్ చేద్దామా? ఏడదాకా వచ్చింది కథ, ఫోన్ చేద్దాం తిరుపతి అన్న. హలో.
హలో.
అన్న తిరుపతి అన్న, నేను రాజు. నేను కదా, ఎక్కడ దాకా వచ్చింది మన విషయం, మా తమ్ముని విషయం?
అది అవుతుంది, చేయిస్తున్న సార్ చెప్పినా కానీ ఇంకో పైసలు అయ్యేటట్టున్నాయి మరి.
ఇంకా పైసలు అవుతాయా?
ఇంకో పైసలు అయ్యేటట్టున్నాయి మరి.
ఇంకా పైసలు అవుతాయా?
సార్తో మాట్లాడినా, పేపర్లు లేవు కదా మనకు, పేపర్లు ఒరిజినల్ పేపర్లు కొంచెం మంచిగా ఎప్పటికీ అయ్యేటట్టు చేస్తా అని చెప్తాండు. ఇంకో 1,00,000 రూపాయలు అయితే అక్కడ రెడీ చేసుకుంటావు మరి.
1,00,000 రూపాయలా?
ఎప్పటికి ఉంటుంది నీకు, నీకే అవుతుంది ఇక.
ఆలోచిస్తుంది అన్న, నేను చెప్తా, ఫోన్ చేస్తా.
సరేనా?
సరే అన్న.
ఓకే.
1,00,000 రూపాయలు ఇచ్చినా మళ్ళా లచ్చ కాటే, 1,00,000 రూపాయలు ఇచ్చినా మళ్ళా లచ్చ కాటే. పిల్ల పిల్ల నాగమయ్యేటట్టు ఉన్నది ఈ జాగా గురించి. ఈ జాగాలో వచ్చేది ఈ జాగా ఖరీదు ఎంత? మా తమ్ముడు గాడు ఏం చేయాలి వీడిని చేయబట్టి చూద్దాం. దేవుని భరోసా ఇక ఏం చేస్తాడో దేవుడు కలిపితే కలపని, లేకపోతే వీడిపోని వీడిపోని. ఎక్కడికి వస్తుందో గోసా ఎమ్మడ రాజన్న నువ్వే చూసుకో, ఏం చేస్తావో చెయ్యి ఇక.
ఓ అమ్మా, అన్నం అయితే తిన్నాం. పని ఏడు దాకా వచ్చింది. బాబాకైతే ఒకసారి ఫోన్ చేద్దాం. ఏగో, ఏంది స్వామి లావర్తలేడు ఫోను.
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది.
ఏగో.
దయచేసి మళ్ళీ ప్రయత్నించండి. जिस नंबर से आप संपर्क करना चाहते हैं वह अभी स्विच ऑफ है।
మరి అక్కు ఇప్పుడే రింగ్ అయింది, ఇప్పుడే స్విచ్ ఆఫ్ అయింది, ఇప్పుడే రింగ్ అయింది, ఇప్పుడే స్విచ్ ఆఫ్ అయింది. అరే నిన్ననే కదా పోయి అడిగితే 1,00,000 రూపాయలు ఇచ్చిన, మళ్ళా ఫోన్ చేస్తే మళ్ళా 2 లక్షలు ఇచ్చిన. ఏమో నా జాగానే 10 లక్షల వాల్యూ, వీళ్ళకే 3 లక్షలు పోయినాయి. ఏమో గిట్లయితే ఎట్లా మరి? వీళ్ళు ఏమన్నా దొంగ బాపాలా ఏంది మరి? ఆ దొంగ బాపాలా ఏంది మరి? మా ఉత్తగానే నమ్మి ఇలా నమ్మి ఇస్తా వీళ్ళకి పైసలు ఇస్తే కదరా దేవుడా. అయితే నీ ఎట్లా బతకాలి, నా పిల్ల బిడ్డలు ఎట్లా బతకాలి? ఇంత నమ్మి ఇంత మోసపోతా అనుకోలేదు నేను. ఇంత నమ్మి ఇంత మోసపోతా అనుకోలేదు నేను. ఛీ, ఏ మనిషి అనిపిస్తుంది.
ఏమా సుజన్, పోతున్నావు, ఎటు పోతున్నావు తమ్ముడు? ఏమైంది తమ్ముడు? మరి ఇప్పుడు 3-4 రోజులే మరి ఎడికొచ్చే మీ నడుతుందా?
నడుతుందన్న, అదే నడుతుంది.
మరి ఏమైనా వజన్ పెట్టినవా లేదా?
అంటే పెట్టినా అన్న, ఒక 3 లక్షల దాకా పెట్టినా, ఒక ఆయన పని చేపిస్తా అంటే ఇచ్చిన అన్న. అది ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది వాళ్ళది, అది ఏం చేయనో మనసులో పడతలేదు అన్న.
నేను చెప్పలేదా తమ్మి, మోదిగాలు ఏదో ఇక్కడ మాట్లాడుకుంటే ఓడిపోయేదా, నువ్వే 3 లక్షలు పెట్టినా అంటే మీ అన్న ఎంత వజన్ పెడుతుండో. ఉన్నది కూడా పట్టుకున్న దానికి ఇదంతా బాగోతం చేసిర్రు. ఇదేనా ఎందుకు వచ్చింది తమ్మి?
ఏం అర్థమవుతలేదు అన్నది.
నువ్వు ఇల్లు కడతాను అని ఇప్పుడు ఇల్లు కట్టుతున్నావా, లేకపోతే ఈ ఇల్లు పైసలన్నీ ఈ లంచాలకి పెడుతున్నావా?
ఓ చెప్తే ఇనుంది కొద్దిగా, ఇంతే దానికి ఏమైనా సొల్యూషన్ దొరుకుతుంది. కానీ మీరు ఉట్టిగా రేస్ అయ్యి ఉట్టిగా డబ్బులు వేస్తూ ఆగు అటు చూద్దాం. మరి మీ అన్న, ఆగో మీ అన్న కూడా వస్తుండగా, ఇటు రావా రాజు, ఇట్రా. ఏందా రాజు ఎందుకు బాధపడుతున్నావు? ఇట్రా ఇట్రా.
ఏం కావాలన్నా, ఏం కావాలి, ఏం వచ్చేటట్టుంది, ఏంది ఏంది అంత?
ఆ? ఏమైంది? ఏం చేసినావు మరి? పంచాయతీ ఏం చేసినావు నువ్వు? గత మంచి తమ్ముడు బేరం పెట్టి భాగవతం చేసి ఏం చేసినావు? వేడికొచ్చా మీ పంచాయతీ?
వీడు చేసిన కథకు ఇక్కడ రాకొచ్చింది నాకు.
ఏమైనా పెట్టినావా మరి? ఏమైనా చేసినావా లేదా?
పెట్టనా మరిగా? అన్న మీద బండి ఎత్తే తోకుంటారా?
అంతేనా? నువ్వు ఆడ పెడతావు, మీ తమ్ముడు ఈడ పెడతాడు. మీ తమ్ముడు ఈడికే 3 లక్షలు పెట్టిండు, ఉన్న జాగా ఊడ్చుకునేటట్టున్నారు. నువ్వు ఎప్పుడు పెట్టినావు మరి?
లచ్చ పెట్టిన.
లక్ష పెట్టినావా? ఇక లక్ష ఇటు 3 లక్షలు 4 లక్షలు అయింది, జాగా 10 లక్షలది. ఇంకో సొర్ర 2 లక్షలు అయితే ఉన్న జాగా ఎత్తుకపోతారు మధ్యలోలే. ఇక మీ చేతికి ఏం రాదు. ఇది అంత అవసరమా? నేను మొదగాల ఏం చెప్పినా ఈ తమ్ముతోని, ఈ రేస్ అవుడు అద్దు, ఏదో మీరు మంచిగా మాట్లాడుకొని సముదాయించుకొని మీరు ఉంటే ఈ మధ్యలో వచ్చి మీ పైసలు తీసుకపోతారు. మీ తమ్ముడు ఇల్లు కడతా అని పైసలు కుప్పబెట్టుకుంటా ఉన్న పైసలన్నీ ఊడ్చుకపోతారు. మంచిగా ఉందా? అవసరమా ఇది? మంచిగా కలిసి ఉండుర్రి, ఇప్పటికైనా కలిసి ఉండుర్రి. ఏదో కోపాన్ని వచ్చిండు, బండి ఎత్తేసిండో కొట్టిండో చేసిండో అది ఇడిచిపెట్టు. ఇక్కడైనా కలిసి ఉండుర్రి, కలిసి ఉంటే మీకు సంతోషంగా ఉంటది. విన్నావా? అది ఏదున్నా మాట్లాడుకొని మీరే ఇద్దరు కూర్చుండి మాట్లాడుకొని 10 రూపాయలు అటో ఇటో సెట్ చేసుకోర్రి, అప్పుడు మీకు సంతోషంగా ఉంటది. మీరు కలిసి ఉంటే, మీ రక్తం మీకు కలిసి ఉంటే మీకు ఎప్పటికైనా పనిచేస్తుంది. కానీ ఎదుటోని రక్తం మీదన్న చేరితే మాత్రం మీ ఇల్లు గుల్లైపోతుంది. ఇది బాగా గమనించుకొని మీ ఇద్దరే మీరు మంచిగా సెట్ గారి. సుజన్, ఇగో ఇద్దరు ఏదో తప్పు జరిగింది, పెద్ద మనిషిలో మీ పెద్ద మనిషి చేసుకొని ఒప్పుకోవాలి. ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఉండాలి, ఓకేనా?
సరే సరే అన్న, నాది కూడా కొంచెం క్షణికావేశం బండల బట్టి చేయి చేసుకున్నా, జర నన్ను క్షమించన్న.
నాది కూడా తప్పు ఉంది తమ్మి, నన్ను కూడా క్షమించు.
సరే సరే అన్న. అన్న చాలా thanks అన్న, నువ్వు ఇట్లా లేకపోతే ఏడు దాకా వచ్చేదో ఇంకా మరి పంచాయతీ.
ఓకే ఓకే తమ్ముడు,
మా పంచాయతీ ఎక్కడ దాకా అయ్యేది?
కలిసి ఉండండి, మంచిగా కలిసి ఉండండి. ఇద్దరు మధ్యలో కొట్టుడే తప్ప కానీ కూడి పెట్టోడు ఎవడు ఉండడు.
మా రెండు కుటుంబాలను కలిపారు మీరు.
మీరు మంచిగా కలిసి ఉంటేనే మంచిగా ఉంటది. ఓకే, thanks. మీకు ఏ బాధ ఉన్నా నేను ఉంటాలే.
సరే అన్న. సరే అన్న.
దారా తమ్మి. అన్న వచ్చి ఛాయ్ తాగుతారు.
వస్తా వస్తా. చిన్న పంచాయతీ పోయినందుకు కమిషన్ దారులు కక్కుర్తి పడి వీళ్ళ చిన్న భిన్నము కుటుంబాలే ఆగం చేస్తుండ్రు. ఎంతవరకు ఇది న్యాయము? ఆ దేవుడే చూడాలి ఇక. మరి ఏం చేద్దాము? కర్మ.
మన వాళ్ళు మందన్నది ఒక మాయేరా, జననం ఒక మాయేరా, మరణం ఒక మాయేరా, నడి మధ్యన జరిగేటి నాటకము మాయేరా.